ఒక పేరున్న చిట్టి తీస్తారు, తర్వాత ఇంటి నెంబర్లు అన్నీ అక్కడ వేసి ఉన్నాయి, ఇంటి నెంబర్లో చిట్టి తీస్తారు, దానికి మీరు ఓనర్ అవుతారు. ఇందులో ఏం పైసలు లేవు, ఏది లేదు. kcr కట్టించిండు, మీ అదృష్టంతో మీకు వస్తున్నాయి. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేదు. మరి పాపతో తీపిద్దాం, ఒక్కటి తీపిడ్డ ఇట్లా తీసుకో, అదొక్కటిది చదువు. పేరు Kommu Yashoda, wife of Srinivas.
Kommu Yashoda wife of Srinivas.
Kesaram 1, Kesaram 1, plot number 231.
కేసా Kommu Yashoda వచ్చారా అండి? కనిపించదు, లైట్ వస్తుంది. కొమ్ము యశోద ఉన్నారా? హ్యాండిక్యాప్డ్ వాళ్ళది. ఓకే, 231 Kesaram 1 ground floor అండి. పిన్ కొట్టి ఇచ్చేసి.
MD Razia Sultana, MD Razia Sultana,
MD Razia Sultana, భర్త పేరు Azizuddin.
Kesaram 1, plot number 228.
Kesaram 1 plot number 228.
అన్నా, ఇప్పుడు ఏంటంటే ఈ రజియాలే ఒక 10-15 మంది వెళ్తారు. వార్డు వైజ్గా రాస్తే బాగుంటుంది. భర్త పేరు కూడా ఒకటి సేమ్
అంటే సార్ ఇప్పుడు అది కూడా ఇలాగ డిస్కస్ చేసాం సార్. సేమ్ పేరు ఏమైనా వచ్చినా కన్ఫ్యూజన్ లేదు. వార్డ్ నెంబరు, ఇంటి పేరుతో సహా అన్ని డీటెయిల్ ఇచ్చాము, రాసినాము.
వార్డ్ నెంబర్ రాస్తే బాగుంటుంది.
హ్యాండిక్యాప్లో డబ్బులు లేవు సార్.
దాని మీద రాస్తే బాగుంటుందండి.
ఇచ్చారు సార్,
ఇప్పుడు మనోడు ఏదో డౌట్ వెలుబుచ్చిండు, అక్కడ కూడా ఏం కన్ఫ్యూజన్ లేదు, పైన సీరియల్ నెంబర్ కూడా ఉంది కాబట్టి న్యాయంగా జరుగుతుంది. ఇక్కడ ఆ చిన్న లోపం కూడా లేదు. అధికారులు చాలా జాగ్రత్తగా చేసారు ఈసారి,
పేర్లు ఉన్నాయో 10 పేర్లు ఉన్నాయి,
ఎందుకంటే కలెక్టర్ గారు చాలా జాగ్రత్తలు తీసుకొని ఎక్కడ చిన్న విమర్శ రావద్దు, చిన్న పొరపాటు జరగవద్దు అని చెప్పి చాలా జాగ్రత్తగా వీళ్ళందరూ కూర్చోబెట్టుకుని చేసిర్రు, ఏం ఇబ్బంది లేకుండా చేసారు.
ఇలాగ చెప్పినా సార్ అప్పుడే.
అది కూడా. కాటూరి భిక్షమమ్మ భర్త భిక్షం. కాటూరి భిక్షమమ్మ భర్త భిక్షం. ఉన్నమ్మా, ఏం లేదు, అక్కడే అక్కడే.
కంగ్రాచులేషన్స్ అమ్మా,
Kesaram 1, plot number 163, 163.
మీకు 163ది వచ్చింది. Kesaram 1.
Kesaram 1 అమ్మ. కేసారం 1 అంటే పాత ఎస్పీ ఆఫీస్ వెనకాల. Thank you. మూడు అయిపోయినాయా? ఇంకో 3 6 తీసిపోదాం, మరి 3 ఎట్లా?
అయ్యో నువ్వు తీసిస్తున్నావు. వాసా కమలమ్మ, వాసా కమలమ్మ, భర్త నాగేశ్వరరావు.
సార్ మీరు వదిలేయండి, వైర్ వదిలేయండి.
Kesaram 1 flat number 40.
Vasa Kamalamma, Kesaram 1 plot number 40.
Congrats అమ్మా. ఇంకోటి ఇది పెట్టాలి.
Only hand raise చేస్తారమ్మా. Congratulations మీకు కూడా.
right.
త్వరలో గృహప్రవేశం చేసుకుందాం అందరం.
సార్ ఒకసారి ఇటు చూపించండి సార్.
పొన్నం లింగమ్మ, భర్త నాగరాజు. పొన్నం లింగమ్మ, భర్త నాగరాజు.
స్లిప్ ఒకసారి ఇటు చూపించండి. స్లిప్ చూపించండి సార్.
స్లిప్పా? కేసారం 1, కేసారం 1 ప్లాట్ నెంబర్ 326.
326.
326. ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు రాసుకోరు మీరు కూడా మళ్ళా అనుమానం లేకుండా.
మీరేనమ్మా?
రైట్, మీరు అన్ని జాగ్రత్తగా పెడుతున్నారు.
326 plot number.
రైట్.
ఈయనే సుమంగలి, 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 సుమంగలి.
దాసోజు రమణ, భర్త రమేష్.
లాస్ట్ సిట్.
దాసోజు రమణ, భర్త రమేష్. Kesaram 1 plot number 260. Kesaram 1 plot number 260. Right.
చప్పట్లట కొట్టండి.
రణబోతు సునంద, భర్త శ్రీనివాసరెడ్డి. రణబోతు సునంద, భర్త శ్రీనివాసరెడ్డి. Kesaram 1 flat number 134. Kesaram 1 flat number 134.